వెల్కమ్ టు న్యూస్ నేను ఇక చూస్తే ముమ్మిడివరం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు ఆగస్టు పద్నాలుగవ తేదీన వార్తా చిత్రం విడుదల రోజున ఎమ్మెల్యే మాట్లాడిన మాటలపై ఫ్యాన్స్ మండిపడ్డారు ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు లేనియడ్ల చెలో అనంతపురం కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ముమ్మడివరం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మల్లాడి హరికృష్ణ సంగాడి బ్రావో బూరుగ శ్రీనివాస్ కళ్యాణ్ సతీష్ ఎన్ఎస్ మూర్తి తదితరులు పాల్గొన్నారు అయినటువంటి వెంకటాయర్ ఎన్టీఆర్ అన్నయ్య గారు అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అనంతపురం ఎమ్మెల్యే గబ్బుపాటి ప్రసాద్ అనే పిలువబడుతున్నటువంటి ఈయన పద్నాలుగో తారీఖు ఆగస్టు పద్నాలుగో తారీఖున ఎన్టీఆర్ గారు అభిమానులను ఉద్దేశించి వాళ్ళ తల్లి గారిని ఉద్దేశించి ఎన్టీఆర్ గారిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయటం వల్ల అనంతపురంలో అనేక విధాలుగా కాకుండా రాష్ట్రం మొత్తం ప్రపంచం మొత్తం తెలిసిన వ్యక్తి అయినటువంటి గ్లోబల్ స్టార్ వెంక్టాయగర్ ఎన్టీఆర్ గారు ఆయనను ఉద్దేశించి దారుణంగా మాట్లాడటం ఆ ప్రజాప్రతినిధికి తగదని ముమ్మడు వారం ఎన్టీఆర్ ప్యాన్స్ అసోసియేషన్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం అదేవిధంగా ఈ క్షమాపణ చెప్పలేని ఎడల ఏదో నాలుగు గోడల మధ్యలో చెప్పడం కాదండి ఇది అనంతపురంలోనే కాదు రాష్ట్రం మొత్తమే కాదు ప్రపంచం మొత్తం తెరిచేలా ఆయన బహిరంగ క్షమాపణ చెప్పి పార్టీ నుంచి కూడా ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకున్నాం అదేవిధంగా మా పార్టీ మా అందరి పార్టీ ఆయనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండి మీరు ఈ రకంగా మాట్లాడటం తగదని చెప్పి పది పరీ హెచ్చరిస్తున్నాం ఈ చెప్పలేని ఎడల చలో అనంతపురం అని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఈ రాష్ట్రాలు తెలుగు తెలుగు రాష్ట్రాలు రెండేళ్ల నుంచే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరినీ మొత్తం అందరినీ ఐక్యమత్యం చేసి దీనికి ప్రత్యేకించి బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం నాది ముమ్మడి వారం నేను ముమ్మడి ఎక్స్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ నా పేరు ప్రగాప్రసాద్ అదేస్ బ్రావ్ ఎన్టీఆర్ జిల్లా పవన్ ప్రసిద్ధ్ మరియు మల్లారాశ్న నేను మాట్లాడే ఈ నెల పద్నాలుగున వార్తూ రిలీజ్ సందర్భంగా అనంతపురం ఎమ్మెల్యే దొగ్గుపాటి వెంకటప్రసాద్ గారు మరి నందమూరి తారక రామారావు గారి ఎన్టీఆర్ అనేటువంటి అనుచిత వాక్యలు మాట్లాడారు చాలా దారుణమైన విషయం అది ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి నుండి ఒక ప్యాన్ ఇండియా స్టార్ని మా అభిమాన కళానాయకుడు నందమూరి నందమూరి తారక రామారావుని గారిని విమర్శించడం కుటుంబాన్ని తల్లిని తల్లి తల్లిని కూడా అసభ్యకరంగా మాట్లాడటం చాలా బాధాకరం దీన్ని మేము ఖండిస్తూ మన వెంటనే మీడియా మీడియా రూపంగా ఆయన క్షమాపణ చెప్పాలి లేదా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆయన్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఉమ్మడి వాడి నుంచి మరి బహిరంగ సమాపం చెప్పాలి నందమూరి అభిమానుల తరఫున తప్పితే ఆయన్ని చెప్పలేకపోతే మేము అనంతపురం నడిపొడ్డిన చెలో అనంతపురం ఎన్టీఆర్ సంఘం ఎన్టీఆర్ మొత్తం ఫ్రాన్స్ అందరూ కూడా మరి ఉద్రేకత వచ్చి అక్కడ ఆందోళన చేయవలసి ఉంటుంది గయించి మరి ప్రజాప్రతినిధి అయినటువంటి మన అనంతపురం ప్రెసిడెంట్ గారు అనంతపురం ఎమ్మెల్యే గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి